కార్యదర్శి కామ్రేడ్ షాబీర్ బాషా గారు మాట్లాడతారు. కామ్రేడ్స్, మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తున్న కూటమి ప్రభుత్వం వ్యతిరేకంగా, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే విద్యా వైద్యాన్ని ఏదైతే పేద ప్రజలకు పేద విద్యార్థులకు ఉపయోగపడినటువంటి విద్యా వైద్యాన్ని ఈ రోజు ప్రైవేటీకరణ చేయడానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నాం. అందులో భాగంగా ఈ రోజు ఆదోని సబ్ కలెక్టర్ చలో పిలిపించాం. ఈ రోజు ఆదోని సబ్ కలెక్టర్ చలో పిలిపించా కూడా ఈ రోజు కూటమి ప్రభుత్వం అడుగడుగునా ఆంక్షలు పెడుతున్న పరిస్థితి మనకు కనబడుతుంది.
ఏం లేదండి, అది యాక్చువల్గా ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రామ్ ఉంది కదా, ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రామ్ వల్ల
మాట్లాడు మాట్లాడండి. రైట్ రైట్ అయ్యా, పది నిమిషాలు కానీ అర్ధ గంట కానీ మాట్లాడండి. మాట్లాడిన తర్వాత మిమ్మల్ని ఇస్తారు అంతే.
ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రామ్ వల్ల డ్యూటీ మీద సార్ వాళ్ళు అక్కడ ఉన్నారు, మేము కూడా అక్కడ ఉన్నాం. మీరు రిప్రజెంట్ ఇస్తే వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాం.
ఓకే సార్, మేము మేము ఒక ఫైవ్ మినిట్స్ సార్ మాట్లాడి ఇన్ఛార్జ్ ఎవరు ఉన్నారో వాళ్ళకి ఇచ్చేసి వెళ్తాం. మేము సబ్జెక్ట్ మాట్లాడి ఉంటే వాళ్ళకి ఓకే
ఉంటాంలేండి, ఉంటాం, మాట్లాడండి. ఎందుకంటే ఫోన్ చేసి చెప్పారు, హాఫ్ అన్ అవర్ కాబట్టి మీరు రిప్రజెంట్ ఇస్తే నేను తీసుకుని అక్కడ ఉన్నారు.
ఓకే ఓకే ఓకే
ఎందుకంటే పదహారో తారీఖు ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రామ్ ఉంది ఇక్కడికి మన జిల్లాకు. దానివల్ల సార్ అక్కడ ఉన్నారు కాబట్టి నేను వచ్చాను ఇక్కడికి. మీరు రిప్రజెంట్ ఇస్తే దాని ప్రకారం ఆయన సార్ సార్ కమి చేస్తా, ఆ ఇన్ఫర్మేషన్ వాళ్ళ దృష్టికి తీసుకెళ్తా. ఓకేనా?
కొంచెం లాంగ్ జరిగితే అందరూ వస్తారు.
నేను ఒకటే చెప్తున్నా అన్ని పార్టీల వాళ్ళకు, ఇది ఒక పెద్ద ఇష్యూ ఆదోనిలో, ఆదోని డివిజన్లో. ఆదోని డివిజన్ అంటే పెద్ద సబ్ డివిజన్ అయిపోయింది. ఇక్కడ చాలా మంది బీద విద్యార్థులు ఉన్నారు. మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పీపీపీ చేస్తే మాత్రము అది ఈరోజు కార్పొరేట్ మెడికల్ మెడికల్ తీసుకోండి మాఫియా, ఏ నర్సింగ్ హోమ్ తీసుకోండి, అదే ఆ మెయిన్ హాస్పిటల్ తీసుకోండి, పది రూపాయలు ఖర్చు కాదు. ఇదే హాస్పిటల్ ఒక జ్వరం వచ్చిందంటే పదివేలు ఇరవై వేలు బిల్ చేస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో మెడికల్ కాలేజీలో కోట్లు కోట్లు అమ్ముకుంటున్నారు ఈ పీపీపీ విధానం వస్తే. జనాల్ని మోసం చేసేదానికి ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి, దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఆంధ్రప్రదేశ్లో విద్యార్థి సంఘాలు ఒకటైతే మాత్రము మీ ప్రభుత్వం నిలబడదని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నా.
విద్యాశాఖ మంత్రికి All India Student Federation A S F గా సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిగా పని చేయడానికి నువ్వు అర్హత కోల్పోయావు కాబట్టి మీ నాన్న పెట్టినటువంటి హెచ్ఎట్ కంపెనీలో వెళ్ళి పాలు పెరుగు అమ్ముకో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు. కాబట్టి ఏదైతే మీ యొక్క మెడికల్ కళాశాల పైన నోరు మెదపలేరు కాబట్టి మీకు విద్యాశాఖ మంత్రిగా కొనసాగేటువంటి అర్హత లేదని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఏది ఏమైనప్పుడు కూడా ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం మేల్కొని మెడికల్ కళాశాలలకు ప్రైవేటీకరణ చేయడానికి టెండర్లు వేసింది కాబట్టి ఆ టెండర్లు వెనక్కి తీసుకోతే సరిపోతుంది. లేకపోతే భవిష్యత్తులో విద్యార్థుల్ని, విద్యార్థి తల్లిదండ్రుల్ని కలుపుకొని అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా బంద్లు, రాష్ట్ర బంద్ కూడా పిలిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి సెంట్రల్ గవర్నమెంట్ లో నరేంద్ర మోడీ గారు అయితేమి, స్టేట్ గవర్నమెంట్ లో చంద్రబాబు నాయుడు గారు అయితేమి, ఎనభై నాలుగు వేల విద్యా సంస్థలు మూతవేయబడ్డాయి. విద్యార్థులకి చాలా అన్యాయం జరుగుతుంది. ఫ్యూచర్ ని తొక్కేస్తున్నారు. భవిష్యత్తులో ఇండియా కూడా నేపాల్ గా తీర్చిదిద్దే విధంగా మీ ప్రభుత్వ పరిపాలన ఉంది. దయచేసి ఈ విధి విధానాన్ని మార్చుకోండి. ప్రతి ఒక్క మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయొద్దండి. మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తే ప్రతి ఒక్క విద్యార్థులు అన్యాయమైపోతారు. ఆదోని అంటూ వెనుకబడుతుంది. ఆదోనిలో మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ కాకుండా గవర్నమెంట్ విధి విధానాలతో నడిపిస్తే ఆదోని కూడా జిల్లాగా అయ్యే అవకాశం ఉంటుంది. ఇది one of the major role గా ఉంటుంది. దయచేసి మెడికల్ కాలేజ్ ని ప్రైవేటీకరణ చేయొద్దు.